అందరికీ నమస్కారం. Welcome to Aadhan. నేను మీ చైత్య. ఈరోజు మనతో పాటు దేవి ఉపాసకులు జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత వేలూరి రవికిరణ్ శర్మ గారు మనతో ఉన్నారు. సో ఆయన్ని అడిగి ఈరోజు మన పంచాంగం ఎలా ఉందో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
సో ఈరోజు పంచాంగం ఎలా ఉంది గురువుగారు?
ఈ రోజున పద్దెనిమిదవ తేదీ మంగళవారం. ఏ రోజు మంగళవారం అవటం వల్ల మంగళవారం అనుష్ఠాన దేవత సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి కాబట్టి ఇక హనుమాన్ అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఆంజనేయ స్వామి యొక్క ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేస్తున్నాం. సంసృష్టం ధనముభయం సమాకృతమస్మభ్యం దత్తాం వరుణస్య మన్యుః భియం దదా నా హృదయేషు శత్రవః పరాజితాసో అపనిలయంతాం. మన్యుర్దేవత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహంతో మంగళవారం ఈ యొక్క పంచాంగ శ్రవణ పంచాంగ వివరాలు చెప్పడం జరుగుతోంది. ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, తిథి ద్వాదశి ఈరోజు పూర్తిగా ఉంది. అలాగే స్వాతి నక్షత్రము మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల దాకా స్వాతి నక్షత్రం ఉంది. అట్లాగే అమృత గడియలు ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఆరు గంటల యాభై నిమిషాల వరకు అమృత గడియలు అవి ఉన్నాయి. అట్లాగే వర్జ్యము ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి పది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు వర్జ్యం ఉంది. దుర్ముహూర్తము రాత్రి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు దుర్ముహూర్తం అనేది ఉన్నది. అట్లాగే రాహుకాలము మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు రాహుకాలం వర్తిస్తుంది. గుళిక కాలము మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒక గంట ముప్పై నిమిషాల వరకు గుళిక కాలం వర్తిస్తుంది. యమగండము ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు యమగండ కాలం అనేది వర్తిస్తుంది. ఈ రోజున అనుకూలంగా ఉండే నక్షత్రాలు అనురాధ, విశాఖ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, మఖ, ఉత్తర చిత్తా నక్షత్రం వాళ్ళందరికీ కూడా ఏ పని చేసినా అనుకూల యోగాలు అనేవి వస్తాయన్నమాట. ప్రతికూల నక్షత్రాలు ఈ రోజున జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, రేవతి, భరణి, రోహిణి, ఆరుద్ర, ఆశ్లేష, పుబ్బ, హస్త నక్షత్రం వాళ్ళకి ఇవి ప్రతికూల నక్షత్రాలు. వీళ్ళకి తారాబలం అది కూడా కలవట్లేదు. అందువల్ల ఈ తారాబలం కలిసిన వారు ఏం చేసినా సరే వాళ్ళ సమయం చూసుకుని, మంచి సమయం చూసుకుని ఈ యొక్క మంచి మార్గంలో నడవడానికి ఆస్కారాలు ఉంటాయి. ఏదైనా పనులు చేయాలన్నా, ఏం చేయాలన్నా, వ్యాపారమైనా, ఏదైనా శుభకార్యాలు తలపెట్టినా ఈ అనుకూల నక్షత్రం వాళ్ళు చేసుకున్నట్లయితే వాళ్ళకి అనుకూల యోగాలు వస్తూ ఉంటాయి. ఈ ప్రతికూల నక్షత్రాల వాళ్ళకి కొంచెం ప్రతికూలతలు ఉంటూ ఉంటాయి.
ఈరోజు రాశి ఫలాలు ఎవరెవరికి ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. ముందుగా మేషరాశి గురించి చెప్తారా గురుగారు?
మేషరాశి రాశ్యాధిపతి కుజుడు లగ్నంలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒక పాదము సంచారం చేస్తున్నాయి. ఇందులో భాగంగానే అశ్విని కృత్తిక వారికి అనుకూల నక్షత్రం ఈ రోజున కాబట్టి మేషరాశికి అనుకూలతలు అవి ఉన్నాయి. అశ్విని కృత్తిక నక్షత్రాలు ఈ మేషరాశిలో సంచారం. ఒక భరణి నక్షత్రం వారు మాత్రం ప్రతికూలతలు ఉంటూ ఉంటాయి. వాళ్ళు కొంచెం జాగ్రత్తలు వహించాలి. ఈ యొక్క భరణి నక్షత్రానికి అధిష్టాన దేవత యముడు కాబట్టి, యమధర్మరాజు కాబట్టి, ఈ యొక్క యమధర్మరాజు శనీశ్వరుడు అన్నదమ్ములే కాబట్టి ఆ యొక్క శనీశ్వర ఆలయానికి వెళ్ళి శనికి కొంచెం పూజలు చేసుకున్నట్లయితే శని భగవాన్ అనుగ్రహం ఈ రాశి వారికి వస్తుందన్నమాట. అట్లాగే ఈ యొక్క మేషరాశికి భాగ్యంలో కుజ సంచారము, అట్లాగే తృతీయంలో బుధ శుక్ర రవి సంచారము, అట్లాగే షష్టమంలో కేతు సంచారము, అలాగే షష్టమంలో కేతు సంచారము, ఏకాదశంలో శని సంచారము, వ్యయంలో రాహు సంచారం అనేది జరుగుతున్నాయి ఈ రాశి వారు. అందువల్ల ఏకాదశంలో శని అనుకూలంగా ఉన్నాడు, వ్యయంలో రాహు కాబట్టి వ్యయస్థానంలో కొన్ని చికాకులు, కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించాలి. ఈ రాహుకి అమ్మవారి అధిష్టాన దేవత కాబట్టి అమ్మవారి యొక్క నామం ఓం శ్రీమాత్రే నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుని అర్చనా పూజ చేసుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఈరోజు వృషభ రాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
అలాగే వృషభ రాశిలో కృత్తిక మూడు పాదాలు, రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, ఒకటి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు కూడా ఈ యొక్క వృషభ రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతాయి అన్నమాట. ఇందులో భాగంగానే కృత్తికా నక్షత్రం వారికి యోగంగా ఉందని చెప్పాము ఇందాక. అందువల్ల ఆ కృత్తికా నక్షత్రం వాళ్ళకి అనుకూలతలు ఉంటాయి. రోహిణి వారికి కొంచెం ప్రతికూలతలు ఉన్నాయి. అలాగే మృగశిర రెండు పాదాలకు కూడా అనుకూలతలు ఉన్నాయి కాబట్టి కృత్తికా మృగశిర వారికి అనుకూల యోగాలు ఖచ్చితంగా ఉంటాయి ఈ రాశి వాళ్ళకి. అట్లాగే ఈ యొక్క రోహిణి నక్షత్రానికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రుడు తులలో సంచారం చేస్తున్నాడు. అందువల్ల ఆ తుల వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల ఆరింటి ఉన్నాడు కాబట్టి ఆరో స్థానం యోగకాలం, యోగస్థానం కాబట్టి చంద్రబలం అనేది ఉంటుంది రాశి వారికి. అట్లాగే జన్మంలో గురు సంచారం అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చదువుకునే వాళ్ళకి, విద్యార్థులకి, ఉద్యోగస్తులకి అందరూ కూడా ప్రమోషన్స్ అలాంటి యోగాలు వస్తూ ఉంటాయి. ద్వితీయంలో భాగ్యంలో బుధ శుక్ర సంచారం అనుకూల యోగాలు, రవి సంచారం అనుకూల యోగం. అట్లాగే పంచమంలో కేతు సంచారము, ఏకాదశంలో రాహు సంచారం, దశమంలో శని సంచారం ఇవన్నీ ఉండడం వల్ల ఈ రాశికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి ఇబ్బందిగా ఉండేటువంటిదంటూ మాత్రం ప్రత్యేకంగా ఏమీ లేవు. ఈ వృషభ రాశి వారికి జన్మ గురుడు కాబట్టి కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు ఉండే అవకాశాలు ఉంటాయి. అయితే ఏకాదశంలో ద్వాదశంలో కుజ సంచారం అదొకటి మాత్రం ఇబ్బందిగా ఉంది కాబట్టి ఆ కుజుడికి పరిహారం మన ఆ యొక్క ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి ఇరవై ఒక్క నిమ్మకాయల మాల ఆంజనేయ స్వామికి సింధూరంలో నూనెలో ముంచి ఆ సింధూరంలో ముంచి ఆ ఇరవై ఒక్క ఆ నిమ్మమాల స్వామివారికి సమర్పించినట్లయితే స్వామి అనుగ్రహంతో అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఈరోజు మిథున రాశి వారికి ఎలా ఉండబోతోంది గురుగారు?
మిథున రాశ్యాధిపతి బుధుడు వ్యయస్థానంలో గురు సంచారం వల్ల కొన్ని ప్రతికూలతలు ఉంటాయి. ఏకాదశంలో కుజ సంచారం అనుకూలతలు ఉంటాయి. భాగ్యస్థానంలో జన్మంలో వచ్చి బుధ శుక్ర రవి సంచారం కొన్ని అనుకూలతలు ఉంటాయి. ఎందుకంటే జన్మ బుధుడు మంచివాడు, జన్మ శుక్రుడు మంచివాడు, జన్మ రవి కొంచెం ఇబ్బంది కలగజేస్తూ ఉంటాడు. అట్లాగే అర్ధాష్టమ కేతు కొంచెం ఇబ్బంది కలగజేస్తాడు. దశమంలో వచ్చి రాహు సంచారం, నవమంలో శని సంచారం అనుకూలతలు ఉంటాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఇందాక మనం చెప్పుకున్నాం, మిథునంలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల మృగశిర నక్షత్రానికి అనుకూలంగా ఉంటుంది. పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఆరుద్ర నక్షత్రం వారు మాత్రం కొన్ని జాగ్రత్తలు వహించాలి. ఈరోజు మంగళవారం అవటం వల్ల సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటము, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయటము, సుబ్రహ్మణ్య కవచాన్ని వినటము, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి విశేషముగా ఎర్రని పుష్పాలతో అర్చన చేయటం ద్వారా ఓం శరవణ భవాయ నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసినట్లయితే ఈ రాశి వారికి విశేష అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఈరోజు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
కర్కాటక రాశి అధిపతి చంద్రుడు చంద్రుడు తుల సంచారంలో ఉన్నాడు కాబట్టి అర్ధాష్టమ చంద్రుడు అవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కూడా ఈ యొక్క కర్కాటక రాశి సంచారం చేస్తూ ఉంటాయి. ఈ కర్కాటక రాశ్యాతు తృతీయ స్థానంలో కేతు సంచారము, అష్టమంలో శని సంచారము ఇబ్బంది కలగజేస్తూ ఉంటాడు. నవమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. దశమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో గురుడు విశేషమైన రాజయోగం ఇస్తాడు, గురు అనుకూలత ఉంటుంది. వ్యయంలో ద్వాదశంలో బుధ రవి శుక్ర సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వీళ్ళకి మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈ యొక్క అష్టమ శని, వ్యయ బుధ రవి శుక్రులు వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి కాబట్టి వీళ్ళు నవగ్రహాల చుట్టూ విశేషముగా ప్రదక్షిణ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఓం బుధాయ నమః అని పదిహేడు సార్లు, ఓం శుక్రాయ నమః అని ఇరవై సార్లు, ఓం రవయే నమః అని ఆరు సార్లు ఆ ప్రదక్షిణ చేసినట్లయితే విశేషమైన యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి వీరికి. అట్లాగే శనీశ్వరుడు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి ఈ రాశివారు శనివారం ఇష్టమైన దేవత వెంకటేశ్వర స్వామి కాబట్టి విష్ణారాధన చేయటము, అలాగే విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి అర్చన పూజ చేసుకున్నట్లయితే అనుకూలమైన విషయాలు వినటం జరుగుతుందన్నమాట.
ఈరోజు సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
సింహరాశి అధిపతి రవి ఏకాదశంలో ఉండటం అనుకూల యోగాలు వస్తూ ఉంటాయి. అదే ఏకాదశంలో బుధ శుక్ర సంచారం అనుకూలతలు ఉంటాయి. అట్లాగే సింహరాశిలో మఖ నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదం సింహరాశి సంచారం చేస్తూ ఉంటారు. ఇందులో మఖ అనుకూలతగా ఉంటుంది, ఉత్తర అనుకూలతగా ఉంటుంది ఈ రోజున. అందువల్ల ఆ మఖ నక్షత్రం ఉత్తర నక్షత్రం వాళ్ళు ఇబ్బంది లేకుండా ఉంటాయి. ఒక పూర్వ ఫల్గుని నక్షత్రం వారికి మాత్రం ప్రతికూలతలు ఉంటాయి, కొంచెం జాగ్రత్తలు వహించాలి వాళ్ళు. అట్లాగే ఈ యొక్క రాశ్యాధిపతి రవి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి, బుధ శుక్రులు అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఏకాదశంలో ఉండటం విశేషము. అట్లాగే ద్వితీయంలో భాగ్యంలో కేతు సంచారము అనుకూలంగా ఉంటుంది. అష్టమంలో మాత్రం రాహు ఉన్నాడు కాబట్టి కొన్ని చికాకులు సంబంధాలు వస్తాయి. ఈ రాహు అధిష్టాన దేవత దుర్గాంబవారు. అట్లాగే నవమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు, దశమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. ఈ యొక్క రాహు మాత్రమే ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి ఈ యొక్క రాహుకి విశేషంగా పద్దెనిమిది ప్రదక్షిణాలు చేసి విశేషముగా రాహుకు అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు కాబట్టి దుర్గా అష్టోత్తరం స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే అనుకూల యోగాలు వస్తూ ఉంటాయి. దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళి దుర్గా అమ్మవారి పూజ చేసుకున్న అమ్మవారి గుడికి వెళ్ళి అర్చనా పూజ చేసుకున్నట్లయితే అమ్మ అనుగ్రహంతో విశేషమైన అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది.
ఈరోజు కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు?
కన్యారాశి వారికి రాశ్యాధిపతి బుధుడు కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఉండడం జరుగుతుంది. అందువల్ల ఉత్తర చిత్త వారికి ఈరోజు అనుకూలం కాబట్టి, హస్త నక్షత్రం వారికి ప్రతికూలం కాబట్టి ఈ రోజున విశేషముగా లగ్నంలో కేతు వల్ల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. జ్ఞానకారకుడు లగ్నంలో ఉన్నాడు, సర్పదోషకారకుడు కాబట్టి కన్యారాశి వారికి కొన్ని ఇబ్బందులు చూడవలసి వస్తుంది. అట్లాగే షష్ఠ స్థానం ఆరో స్థానం శనికి అనుకూల స్థానం కాబట్టి అనుకూలంలో శని ఉన్నాడు. సప్తమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. అష్టమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి అష్టమ కుజుడు వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. భాగ్యంలో గురుడు ఉన్నాడు. కేంద్రంలో బుధ రవి శుక్రుడు ఉన్నారు కాబట్టి కొన్ని అనుకూలతలు కొన్ని ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున ఈ యొక్క కన్యారాశి వారికి రాశ్యాధిపతి బుధుడు కాబట్టి విశేషముగా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆ విష్ణుమూర్తికి తులసిమాల సమర్పించి విశేషముగా విష్ణు అర్చన పూజా కార్యక్రమం చేసుకున్నట్లయితే ఓం నమో నారాయణాయ అని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసుకున్న ఈ రాశి వారికి అనుకూలమైన యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఈరోజు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు?
తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు ఉంటాయి. అంటే చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఇందులో భాగంగానే చిత్త వారికి అనుకూలత ఉంది, విశాఖ వారికి అనుకూలంగా ఉంది ఈ రోజున. స్వాతి వారికి ప్రతికూలంగా ఉంది కాబట్టి ఈ రోజున విశేషంగా ఈ యొక్క తులారాశిలో చంద్ర సంచారం అనుకూలంగా ఉంది. ఎందుకంటే జన్మ చంద్రుడు కొన్ని అనుకూలతలు కొన్ని ప్రతికూలతలు ఇస్తాడు. అందువల్ల జన్మంలో చంద్రుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అట్లాగే వ్యయస్థానంలో కేతువు, అష్టమంలో గురుడు వల్ల ఇబ్బందులు ఉంటాయి. మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి ఈ రాశికి. సప్తమంలో కుజుడు కూడా కొంచెం ఇబ్బంది కలగజేస్తూ ఉంటాడు. షష్టంలో రాహు ఉన్నాడు, పంచమంలో శని ఉన్నాడు. అందువల్ల మిగతా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ రాశివారు విశేషంగా అష్టమ గురుడికి గురువారం గురుడు అయినటువంటి గురు దత్తాత్రేయ కవచం పారాయణ చేయటం, అలాగే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినటం ద్వారా వీళ్ళకి అనుకూలత. అలాగే దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోవడం, దత్తాస్తోత్రంతో పూజ చేసుకోవడం ద్వారా దత్తానుగ్రహంతో గురు బలం చేకూరుతుంది. తద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఈరోజు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది గురువుగారు?
వృశ్చిక రాశి అధిపతి కుజుడు ఆరో స్థానంలో యోగదాయకంగా ఉన్నాడు. అలాగే అర్ధాష్టమ శని ఇబ్బందిగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉండటం జరుగుతుంది. అందువల్ల ఇందులో విశాఖకు అనుకూలంగా ఉంది, అనురాధకు అనుకూలంగా ఉంది, జ్యేష్ఠకు ప్రతికూలంగా ఉంది. అందువల్ల ఈ విశాఖ నక్షత్ర వారు, అనురాధ నక్షత్ర వారు ఏ పైన ఏ పనైనా సరే అనుకూలంగా చేసుకోవచ్చు. జ్యేష్ఠ వారికి ప్రతికూలంగా ఉంది కాబట్టి వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ యొక్క వృశ్చికంలో అర్ధాష్టమ శని వారి ఇబ్బందిగా ఉండే కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. పంచమంలో రాహువు, షష్టమంలో కుజుడు, అలాగే సప్తమంలో గురు, అష్టమంలో బుధ శుక్ర రవి సంచారం కొంచెం ఇబ్బందిగా ఉంటాయి అన్నమాట. అయితే ముఖ్యంగా శని అలాగే బుధ రవి శుక్రులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి అది విశేషంగా ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యస్య రాహవే కేతవే నమః అనుకుంటూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసినట్లయితే, నవగ్రహ పూజ చేసుకున్నట్లయితే నవగ్రహ అనుకూలత అనేది వస్తుందన్నమాట.
ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు ఈరోజు?
ధనురాశ్యాధిపతి గురుడు ధనురాశిలో మూల నాలుగు పాదాలు, ఒకటి నుంచి నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదము సంచారం చేస్తూ ఉంటాయి. మరి మూల అనుకూలంగా ఉంటుంది, ఉత్తరాషాఢ అనుకూలంగా ఉంటుంది ఈరోజు. పూర్వాషాఢకి ప్రతికూలంగా ఉంది కాబట్టి ఈ మూలా నక్షత్రం వారు, ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏ పని చేసుకోవడైనా తారాబలం అనుకూలంగా ఉంది కాబట్టి ఏదైనా ముందుకు వెళ్ళొచ్చు. పూర్వాషాఢ వారికి తారాబలం ప్రతికూలంగా ఉంది కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, దానికి పరిహారాలు చేసుకోవాల్సి వస్తుంది పూర్వాషాఢ వారు. అయితే ధనురాశి అధిపతి గురుడు షష్ఠ స్థానంలో సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కొన్ని అనుకూలతలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే అర్ధాష్టమ రాహు ఇబ్బంది కలగజేస్తాడు. దశమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. తృతీయంలో శని అనుకూలంగా ఉన్నాడు. పంచమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. ఈ యొక్క అర్ధాష్టమ రాహు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అమ్మవారి అష్టోత్తరంతో కుంకుమార్చన చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం అది కలుగుతుంది. అమ్మవారి యొక్క నామము విశేషముగా కొన్ని కొన్ని నామాలు ఉంటాయి. ఈ లలితా సహస్రనామంలో విశేషమైనటువంటి నామాలు మహారాజ్ఞే నమః అనేటువంటి నామం విశేషంగా ఉంది కాబట్టి ఆ మహారాజ్ఞే నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు ఓం మహారాజ్ఞే నమః అంటే ఆ అమ్మవారి నామం తెలిసినట్లయితే వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం అది కలిగి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఈరోజు మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయన్నమాట. ఇందులో భాగంగానే ఉత్తరాషాఢ వారికి అనుకూలం ఉందని చెప్పుకున్నాం, ధనిష్టకు అనుకూలంగా ఉందని చెప్పుకున్నాం. శ్రవణ నక్షత్రం వారికి మాత్రం తారాబలం ప్రతికూలంగా ఉంది కాబట్టి శ్రవణ నక్షత్రం వారు కొంచెం దోష పరిహారం చేసుకున్నట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ధనురాశ్యాధిపతి గురుడు పంచమంలో ఉండడం అనుకూలంగా ఉంటుంది. అర్ధాష్టమ కుజుడు వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అట్లాగే ద్వితీయంలో భాగ్యంలో శని సంచారం, తృతీయంలో రాహు సంచారం అనుకూలంగా ఉంటుంది. అట్లాగే షష్ఠ స్థానంలో బుధ, రవి, శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. అలాగే నవమ స్థానంలో విశేషంగా కేతు అనుకూలంగా ఉన్నారు. ఆ యొక్క తులలో చంద్ర సంచారం కొంచెం ప్రతికూలంగా ఉంది. ఈ రాశికి మొత్తం మీద చూసుకున్నట్లయితే కుజుడు అర్ధాష్టమంలో ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి కాబట్టి కుజుడికి విశేషంగా అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకున్నట్లయితే విశేషమైన అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. వీళ్ళు ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసినట్లయితే సుబ్రహ్మణ్య అనుగ్రహం కలిగి అనుకున్న కోరికలు నెరవేర్చుకునే అవకాశం ఉంటుందన్నమాట.
ఈరోజు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
కుంభరాశి వారికి రాశ్యాధిపతి శని జన్మంలో ఉన్నాడు. కుంభంలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు సంచారం చేస్తూ ఉంటాయి. ఇందులో భాగంగానే ధనిష్ట అనుకూలంగా ఉంది, పూర్వాభాద్ర అనుకూలంగా ఉంది. శతభిషం మాత్రం తారాబలం ప్రతికూలంగా ఉంది కాబట్టి శతభిషం వారు కొన్ని యొక్క నియమాలు పాటించాల్సి వస్తుంది. అట్లాగే ఏలినాడు శని ప్రభావం వెలుకుంటుంది. లగ్నంలో శని ఉన్నాడు. శని భగవానుడు అనుగ్రహం వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు వినే అవకాశాలు ఉంటాయి, కొంచెం జాగ్రత్తలు వహించాలి. అట్లాగే ద్వితీయంలో భాగ్యస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి రాహు అనుకూలంగానే ఉన్నాడు. తృతీయంలో కుజుడు అనుకూలంగానే ఉన్నాడు. అర్ధాష్టమ గురుడు వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పంచమంలో బుధ శుక్ర రవి సంచారం అనుకూలంగా ఉంది. సింహం కన్య అష్టమంలో కేతు సంచారం ఇబ్బందిగా ఉంది. నవమంలో భాగ్యంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశికి కొన్ని అనుకూలతలు కొన్ని ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా శని, గురుడు, కేతువు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి వీళ్ళకి విశేషంగా రాశ్యాధిపతి శని కాబట్టి వెంకటేశ్వర దీపారాధన చేసుకుని ఓం నమో వెంకటేశాయ నమః అని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఆ స్వామి దర్శనం చేసుకుని అర్చన చేసుకున్నట్లయితే స్వామి అనుగ్రహం కలుగుతుందన్నమాట.
మీనారాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది గురువుగారు?
మీనరాశి వారికి మీనరాశిలో విశేషంగా పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల ఈ తొమ్మిది పాదాల్లో ఈ యొక్క పూర్వాభాద్ర అనుకూలంగా ఉందని చెప్పుకున్నాం మనం. అలాగే ఉత్తరాభాద్ర కూడా అనుకూలంగా ఉంది, రేవతి మాత్రం ప్రతికూలంగా ఉంది. అందువల్ల రేవతికి తారాబలం అది కుదరట్లేదు కాబట్టి రేవతి వారు కొన్ని నియమాలు పాటించాలి. ఈ పూర్వభాద్ర ఉత్తరాభాద్ర వారు కూడా రా జన్మంలో కే రాహు సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వినవలసి వస్తుంది, చికాకులు సమస్యలు వస్తూ ఉంటాయి. రాహుకు అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు కాబట్టి దుర్గా అమ్మవారి అనుగ్రహం కోసం దుర్గా అష్టోత్తరంతో అమ్మవారి కుంకుమార్చన చేసుకోవడం విశేషంగా ఉంటుంది రాహుకి. అట్లాగే వ్యయంలో శని సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అట్లాగే తృతీయంలో కుజ సంచారం అనుకూలంగా ఉంది. వృషభం తృతీయంలో గురు సంచారం అనుకూలంగా ఉండి ద్వితీయంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే అర్ధాష్టమంలో బుధ శుక్ర రవి సంచారం కొంచెం ప్రతికూలంగా ఉంది. సప్తమంలో కేతు సంచారం అనుకూలంగానే ఉంది. ఈ అర్ధాష్టమంలో బుధ శుక్ర రవిలు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి, జన్మంలో రాహు ఉన్నాడు కాబట్టి కొన్ని నియమాలు పాటించినట్లయితే వీళ్ళకి అనుకూలం. మీనరాశి అధిపతి గురుడు కాబట్టి సాయిబాబా గుడికి వెళ్ళి సాయిబాబా వారికి ఓం సాయినాథాయ నమః అని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసుకుని ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి అనేటువంటి నామం బాబావారిది కాబట్టి ఆ బాబా నామం చెప్పుకున్నా సరే సాయినాథుడు అనుగ్రహం. అలాగే గురుస్వరూపం కాబట్టి దత్తాత్రేయ ఓం దత్తాత్రేయాయ నమః అనేటువంటి నామం అది పారాయణ చేస్తున్నా సరే ఆ దత్తాత్రేయ అనుగ్రహంతో ఈ యొక్క గురుబలం కలుగుతుంది వీళ్ళకి. గురుబలం వల్ల ఆ యొక్క మీనరాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మీనరాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూశారు కదా ఈరోజు పంచాంగం అలాగే రాశిఫలాలు. గురువుగారు చెప్పినటువంటి నియమాలన్నీ పాటించి దైవానుగ్రహం పొందండి.